హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హాయ్ సార్ యా నా పేరు తేజ ఎప్పటి నుంచి ఒక డౌట్ ఉంది సార్ ఇప్పుడు క్లియర్ చేద్దాం మీకు త్రివిక్రమ్ గారికి ఏవో గొడవలు ఉన్నాయని చెప్పి ఆర్టికల్స్ లో రాశారు నాకు త్రిక్రమ్ గారి గొడవలు ఆర్టికల్స్ వచ్చినా ఆర్టికల్స్ వచ్చినని చెప్పారు చాలా మంది ఓకే అది నిజమేనా మంచి క్వశ్చన్ ఇస్తావు నేను అస్టెండేటర్గా అవ్వకముందే నేను అస్టెండేటర్గా అవ్వకముందే త్రివిక్రమ్ గారు రెండు సార్లు మూడు సార్లు మొత్తం ఆయనకి ఐదో ఆరో నంది అవార్డ్స్ వచ్చాయి ఓన్లీ ఫర్ డైలాగ్స్ నేను చిన్నప్పటి నుంచి ముల్లపూడి వెంకటరమణ గారు జంధ్యాల గారు ఈవెన్ మాయాబజార్ డైలాగ్ కూడా నాకు సో ఈ ఈవీ గారి సినిమాలో డైలాగ్స్ సో డైలాగ్స్ అనే వాటికి ఒక సపరేట్ ప్యాషన్ ఉండేది నాకు చాలా ఇష్టం ఉంటుంది సో అలాగే నేను అస్టెండేట్ రావక ముందు నుంచి త్రికరణ గారి డైలాగ్స్ అంటే చాలా ఇష్టం అప్పటికే ఆయనకి మూడు సార్లు నంది అవార్డు వచ్చింది నాకంటే చాలా సీనియర్ అయినా అంటే నేను ఇండస్ట్రీకి వచ్చాక మళ్ళీ ఆయనకు వచ్చిన అవార్డ్స్ బిఫోర్ నేను చెప్తున్నా నాకంటే చాలా సీనియర్ ఇవన్నీ కాకుండా ఇంకొక పెద్ద విషయం ఏంటంటే నేను ఎక్కడ చెప్పలేదు ఎవరు అడగలేదు క్వశ్చను మా నాన్నగారు త్రివిక్రమ్ గారికి చాలా పెద్ద ఫ్యాను ఎంత పెద్ద ఫ్యాన్ అంటే అతడు సినిమా ఆయన కొన్ని వందలసార్లు చూసుంటారు అంటే మా ఇంట్లో ఒక రకంగా త్రివిక్రమ్ గారే పెద్ద అబ్బాయి చూడండి అన్నయ్య బాగా చదువుతున్నాడు ఏంట్రా ఇలా అన్న టైప్లో మా నాన్నకు ఒకసారి నేను ఏమన్నా కొంచెం కమర్షియల్ పంచరేలా ఫైట్లు ఎక్కువ నా సినిమాలో త్రికరణ్ గారి సినిమా చూడరా అని చూపిస్తుంటారు మా నాన్నగారి త్రిక్రమ్ అంటే అంత ఇష్టం నాకు మా నాన్నగారి ఇష్టం నాకు ఏ రేంజ్లో నాకు కోపం తెప్పించిందంటే ఇంక నేను కూడా లాభం లేదు పదివేల భావంలో త్రికరణ్ గారి ఫాదర్ దగ్గరికి వెళ్ళి ఆయనకి నా సినిమాలు అన్నీ చూపించాయి సార్ మీరు నా ఫ్యాన్ అని చెప్పండి త్రివిక్ర గారు మా ఇంట్లో పెద్ద కొడుకు నేను మీ ఇంట్లో చిన్న కొడుకు కావాలనుకుంటున్నాను చెప్దాం అనుకున్నా సో త్రివిక్రమ్ గారు అంటే నాకు అంత రెస్పెక్ట్ అది ఇంకా చెప్తున్నా కదండి సోషల్ మీడియాలో వచ్చే ఈ ట్రోల్స్ టార్గెట్స్ ఇవన్నీ మనం చూసి నవ్వుకోవాలి అంతే అండ్ నో డౌట్ తెలుగు సినిమా చరిత్రలో యాజ్ అ రైటర్గా త్రిక్రమ్ గారు వేసిన ముద్ర శాశ్వతం ఫర్ ఎవర్ ఉంటుంది ఆయన ముద్ర యా